పంట రుణమాఫీ అందరికి ఎమ్మెల్సీ ఫారూక్ హుస్సేన్ అన్నారు మనం ముప్పై తొమ్మిది సీట్లు గెలిచిన ముప్పై తొమ్మిది సీట్లు గెలిచిన తర్వాత ఈ రోజు గిట్ట ఎలక్షన్ రేవంత్ రెడ్డి గారు మల్లారాయణ కేసీఆర్ గారిని ఓడగొడతా అని చెప్పి చైలెంజ్ తీసుకుంటే వాళ్ళకు పదిహేను ఇరవై వచ్చిన మనకి ఎనభై వచ్చే పరిస్థితి కనబడుతుంది ఇలా ప్రజలలో మార్పు వచ్చింది ఆలోచన వచ్చింది ప్రతి వాడు రైతే కాకుండా మహిళలు కానీ యువకులు కానీ ఎవరైతే చదువుకున్నటువంటి యువకులు కానీ వాళ్ళు ఆలోచిస్తున్నారు మా కాళ్ళ మీద మేమే గొడ్డలు కొట్టుకున్నాం కేసీఆర్ని ఓడగొట్టినాం నేను మొన్న గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినా మా ఇంట్లో పని పనిచేస్తున్నాడని చెవుల బాగా నొప్పి నేనే తీసుకుపోయినా కాబట్టి ఆ హాస్పిటల్ తీసుకుపోయి డాక్టర్ దగ్గర చూపించుకున్నాక బయటికి వచ్చిన బయటికి వచ్చిన తర్వాత ఇద్దరు ఆడేళ్ళు ఇద్దరు చిన్న పిల్లలను పట్టుకొని ఉన్నారు చిన్న పిల్లలను పట్టుకొచ్చు సార్ నమస్తే సార్ అంటే నమస్తే సార్ ఎవరు అని అంటే కనుపూర్ అన్నదో ఒక ఆమె మీదోడి దగ్గర మల్లుపల్లి అనే ఉంటుంది ఆ మల్లుపల్లి అని చెప్పింది అయ్యో రెండు కా దుబ్బా కాన్సరెన్సే నా కాన్సెన్సే ఏం చెప్పుడు అని అంటే అయ్యా సారు ఇట్లా ముందు కేసీఆర్ ఉన్నప్పుడు హరీష్ రావు గారు మంత్రి ఉన్నప్పుడు ఈ అంబులెన్స్ వస్తూ ఉంటే మేము డాక్టర్ దగ్గర అడుగుతున్నాము అంబులెన్స్ లేవు అని చెప్తున్నారు డ్రైవర్ లేరు అని చెప్తుండ్రు అని చెప్పారు బాధ అనిపించింది తీసుకుని తీసుకునేవాడు ఎంత బాగా కొడతా ఉన్నది కాబట్టి నేను డాక్టర్ పోయి అడిగితే సార్ బండ్లు ఖరాబ్ అయిపోయినాయి బడ్జెట్ లేదు బండ్లు రిపేర్ అయ్యేటట్లేదు డ్రైవర్లు వెళ్ళిపోయారు వాళ్ళు టెంపరీ డ్రైవర్లు కాబట్టి అని చెప్పారు అయితే ఆ ఏం చేసింది ఆ ముసలామె మన్మలాల్ పుట్టింది కాబట్టి ఆ మన్మరాల్ పదమూడు వేలు ఓ కిట్ వస్తుండే ఆ కిట్ లేదు పదమూడు లేవు ఐదు నా దగ్గరికి వచ్చింది వాన్ ఓడు అన్నా అయ్యో వాడు అయింది కదా ముఖ్యమంత్రి పుట్టే చెప్తున్నా ఆ బక్కో న్యాయం ఉండే ఈ పుట్టని చెప్పింది అయితే నేను అర్థం చేస్తున్నా పొట్టాయలే బకాయలేవులు అని చెప్పింది అందుకోసం దయచేసి ప్రజల్లో చాలా మార్పు వచ్చింది మీరు దయచేసి ఈ కేసులకు నేను భయపడను కాదు నేను చెప్తున్నా మీ అందరికీ హరిష్ చౌదరితో కూడా చెప్తా ఇరవై రెండు కేసులు రాజకీయ జీవితంలో నలభై ఆరు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎవరితోనూ భయపడలే ఇప్పుడు దెబ్బనైనా నాకు వ్యతిరేకంగా ఉంటాడు అనుకో కోర్టుకు వచ్చేవరకు అరే ఫారూక్ భావి ఆడ లేడు కొట్లాట ఈ పోలీసు వాళ్ళే చేసి దొంగ కేసు పెట్టించి నా మీద సతగా తీసుకొచ్చింది అని చెప్పి ఈ తమ్మునికి ప్రేమ కొడుతుంది కోర్టులో వచ్చి మీరు కేసులకు భయపడ్డారు అనుకో లీడర్ కాదేమి కౌన్సిలర్ కాలేరు ఎంపీటీసీలు కాలేరు ఎంపీటీసీలు గారు ఈ సత్తయ్యకు నాకు పదకొండు ఫైరింగ్ అయినది పదకొండు అయినాయి మేము కూడా ఈ అయినాయి ఇప్పటిదాకా ఉన్నాము మేము భయపడ్డము కాదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ వాళ్లకు ఎట్లయితే మహాత్మా గాంధీ ఈ దేశానికి స్వతంత్రో అదే మాదిరిగా ఈ తెలంగాణ కూడా కేసీఆర్ గారు హరీష్ రావు గారు తన లెక్క పెట్టకుండా తెలంగాణ తెచ్చుకున్నటువంటి బిడ్డలు కాబట్టి మేము వాళ్ళు ఏర్పడి ఉంటాం చనిపోయే దాకా ఉంటాం ఈ రైతులు ఏర్పడి కార్మికులు ఏర్పడి కాబట్టి మీరు కేసు భయపడకూడదు అనుకుంటారు మనం రంగ పని చేస్తే దొంగ పని చేస్తే భయపడాలి రైతుల గురించి కార్మికుల గురించి ప్రజల గురించి రాషన్ కార్డు గురించి కౌసాలి కేసు పెడతారు అన్నింటిది లేదు మేము హరీష్ రావు గారు కొంతమంది సీనియర్ నాయకులు కూర్చుంటాం మీకు హామీ ఇస్తాం కొంతమంది ఇరవై ఇరవై ఐదు మంది అడ్వకేట్ కూడా మాట్లాడతాం మీకు పేదెక్కిస్తాం మేము ఉన్నామో న్యాయంగా పోరాడతాం మేము అన్ని ఆయనగా పోరాడు మహాత్మా గాంధీ ఏమన్నాడు ఒక చెప్ప మీద కొట్టే ఇంకో చెప్ప ఇవ్వని చెప్పిండు మా నాయకుడు కేసీఆర్ గారు కూడా ఏమన్నాడే ఎంత ఎదుగుతో అంత ఒత్తి ఉన్నాడు తప్పకుండా మనం చెప్పాల్సిన సిద్ధం ఉన్నాం కాంగ్రెస్ ఎంత కొడుతారో కొట్టాలి దాని సంగతి ఎంతో చుట్టూ తను సిద్ధం నేను దుబ్బాక్ పోవాలి గజ్వేల్ పోవాలి కాబట్టి మీ అందరు నమస్కారం చెప్తూ చె చెట్టు మీద కొంగ చెట్టు మీద కొంగ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మేము తెలంగాణ ఎడ్యుకేషన్ లో పాల్గొన్నప్పుడు చెట్టు మీద దొంగ కొంగ అంటే బ్రహ్మానంద రెడ్డి దొంగ అని వాళ్ళం కాబట్టి ఇవాళ కూడా ఈ రేవంత్ రెడ్డి దొంగ అయిపోయాడు ఇలా ఢిల్లీ వాళ్ళు చెప్పినట్టు ఆడుతా ఉన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి గద్దె తెచ్చేదాకా ఊరుకో మంచి పని చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు నమస్కారం చెప్పు మీరందరు మొక్కలు నేను హెల్త్గా ఉండాలి ఇంకా పది సంవత్సరాలు పని చేయాలని చెప్పి మొక్కలు చెప్తున్నాను